హాయ్, హలో అందరికీ. Welcome to my channel NVS Creative Family. Today uploading topic, CCPM అప్లికేషన్లో కమిషన్ ఎనేబుల్ అయింది. అయితే మన నెలవారీ కమిషన్ మరియు ఏ విధమైన ట్రాన్సాక్షన్కి ఎంత కమిషన్, అలాగే రోజువారీ ట్రాన్సాక్షన్పై ఎంత కమిషన్ వస్తుందో ఎలా తెలుసుకోవాలో అనే దానిపై అండి. కావున టాపిక్లోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని మొట్టమొదటగా చూస్తున్నారో వారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూశాక వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేసి బెల్ ఐకాన్ని ఎంటర్ చేయండి. సో టైం వేస్ట్ చేయకుండా టాపిక్లోకి వెళ్తే, ముందుగా మనం కియోస్క్ లాగిన్ చేసుకొని రిపోర్ట్స్ అనే మెనూ ఉంటుంది. సో రిపోర్ట్స్ అనే మెనూ మనం ఓపెన్ చేసుకుంటే కనుక ఆన్లైన్ రిపోర్ట్స్ అని చెప్పేసి కనబడుతుంది. సో ఆన్లైన్ రిపోర్ట్స్ అనేది మనం ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఆన్లైన్ రిపోర్ట్స్ ఎంటర్ చేసుకున్నాక మనకి ఇక్కడ ఒక పాపప్ వస్తుంది, అది ఓకే చేసుకోవాలి. ఓకే చేసుకున్న తర్వాత లెఫ్ట్ హ్యాండ్ సైడ్ మనకు డౌన్ లైన్లో 12వ చాప్టర్ ఉంది కదా, CCPM application అని చెప్పేసి. సో CCPM application enter చేయగానే మనకి ఇక్కడ పక్కకి CCPM application అని కనబడుతుంది, దాన్ని ఎంటర్ చేసుకోవాల్సి వస్తుంది. ఎంటర్ చేసుకున్నాక మనకు ఒకటి ఇంటర్ఫేస్ వస్తుంది. ఈ ఇంటర్ఫేస్ వస్తుంది. సో ఇక్కడ మనము ఏం చేసుకోవాలంటే ఓకే ప్రెస్ చేసుకోవాలి. సో ఓకే ప్రెస్ చేసుకున్నాక ఇంటర్ఫేస్ ఇలా వస్తుంది. ఇక్కడ లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో చూస్తే మనకు commission details, commission assured, target for incentive, lodge complaint, view complaint status అనే 5 చాప్టర్స్ కనబడతాయి. సో ఇందులో మనము కమిషన్ డీటెయిల్స్ క్లిక్ చేసుకోగానే మనకి ఇక్కడ April, March, February, January, December, November availability చూపిస్తుంది. సో మార్చ్ ఎంటర్ చేసుకోగానే మార్చ్ మంత్లో మనకు ఏ ట్రాన్సాక్షన్కి ఎంత కమిషన్ వచ్చింది, టోటల్గా ఎంత కమిషన్ వచ్చిందని చూపెడతలేదు. బట్ మనం ఇండివిజువల్గా క్యాలిక్యులేషన్ చేసుకొని ఎంత కమిషన్ వచ్చిందో చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకున్నాక ఈ టోటల్గా వచ్చిన దానిపైన 40% తీసేయగా 40% బీసీకి వెళ్ళగా 60% కమిషన్ అనేది మనకు వస్తుందన్నమాట. సో ఆ రిపోర్ట్ అనేది మనకు బీసీ వాళ్ళు మనకు మెయిల్ ద్వారా అయినా కానీ లేకపోతే ఏదైనా పోర్టల్ ద్వారా అయినా కానీ మనకు షేర్ చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా మనకు కమిషన్ అష్యూర్డ్ అని చెప్పేసి లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో ఉంది కదా, కమిషన్ అష్యూర్డ్ అని చెప్పేసి అది టైప్ చేసుకోగానే మనకు ఫస్ట్ నుంచి స్టిల్ 11th April వరకు డే వైజ్గా అంటే ఎంత వచ్చింది, డే ఫస్ట్ రోజు ఎంత వచ్చింది, మనం ఎన్ని ట్రాన్సాక్షన్ చేసినాం అనేది చూపెట్టకోకుండా మనకు ఎంత కమిషన్ వచ్చింది అనేది చూపిస్తున్నారన్నమాట. సో ఇక్కడ మనకు ఫస్ట్ రోజు సెకండ్ రోజు చూసుకుంటే ఫస్ట్ రోజు 2.5 వచ్చింది అండ్ సెకండ్ రోజు వచ్చేసి మనకు 551 వచ్చింది. సో దాన్ని టోటల్ చేయగా 558, 550, 3.75 అని చెప్పేసి మనకి ఇక్కడ చూపిస్తుంది. సో ఓవరాల్గా ఏమవుతుందంటే, ఫస్ట్ కాలంలో మనకు ఆ రోజు ఎంత కమిషన్ వచ్చింది అండ్ సెకండ్ కాలంలో మనకు టోటల్గా అప్పటి వరకు, ఆ డేట్ వరకు మనకు ఎంత కమిషన్ వచ్చిందని చెప్పేసి చూపిస్తుంది.
సో కమిషన్ పేమెంట్ మోడ్లో వచ్చేసి ఓన్లీ మెయిన్కో వాళ్ళకే చూపిస్తుంది, సబ్కే వాళ్ళకి చూపించట్లేదు. ఇది గమనించగలరు.
సో ఈ వీడియోలో టాపిక్ అర్థమైందని చెప్పేసి అనుకుంటున్నాను. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching.